అందరికీ నమస్కారం అండి. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్యలో దీపారాధన చేయటం చాలా మంచిది. సూర్యాస్తమయం తరువాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమట వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తర దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దీపారాధన చేయటానికి కొన్ని పద్ధతులున్నాయి. ఎలా పడితే అలా చేయకూడదు. దీపారాధన చేసే ముందు ఒత్తి వేసి తర్వాత నూనె పోస్తూ ఉంటారు. కానీ ఇది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తులు వెయ్యాలి. దీపారాధన చేసేటప్పుడు వెండి కుందులు, బంగారు కుందులు, ఇత్తడి కుందులు, మట్టి ప్రమిదలలో దీపారాధన చేయవచ్చు. నిత్య దీపారాధన మట్టి ప్రమిదలలో చేయకూడదు. స్టీలు కుందుల్లో దీపారాధన అసలు ఎప్పుడూ చేయకూడదు. మనము దీపారాధన చేసిన కుందులను ప్రతిరోజు శుభ్రం చేసిన తర్వాతనే మళ్ళీ ఉపయోగించాలి. అంతేకాని ముందు రోజు చేసిన దీపారాధన కుందులను ఒత్తి తీసేసి అదే కుందుల్లో మళ్ళీ దీపారాధన చేయకూడదు. రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసినట్లయితే కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. మూడు ఒత్తులు వేసి దీపారాధన చేస్తే పుత్రసుఖం కలుగుతుంది. ఐదు ఒత్తులు దీపం వెలిగిస్తే ధనము, సౌఖ్యము, ఆరోగ్యము, ఆయుర్దాయము కలుగుతాయి. దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మంచిది. అలా కుదరినప్పుడు నువ్వుల నూనెతో అయినా దీపారాధన చేయవచ్చు. ఆవు నెయ్యి, నువ్వుల నూనె కలిపి దీపారాధన చేసినట్లయితే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. వేరుశనగ నూనెతో దీపారాధన అస్సలు చేయకూడదు. ఆముదంతో దీపారాధన చేస్తే దీదీప్యమాన్యమైన జీవితం లభిస్తుంది. వేరుశనగ నూనెతో దీపారాధన చేస్తే నిత్య రుణాలు, దుఃఖము, చోరభయము కలుగుతాయి. అందువలన వేరుశనగ నూనెతో దీపారాధన చేయకూడదు. నెయ్యి, ఆముదము, వేప నూనె, కొబ్బరి నూనె, ఇప్ప నూనె కలిపి నలభై ఎనిమిది రోజులు దీపారాధన చేస్తే దేవీ అనుగ్రహం కలుగుతుంది. వేప నూనె, నెయ్యి, ఇప్ప నూనె మూడు కలిపి దీపారాధన చేస్తే ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. అందువలన దీపారాధన చేసేటప్పుడు ఎలా చేయాలో తెలుసుకుని పద్ధతి ప్రకారము దీపారాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.